ప్రమాదానికి కారణమైన టిప్పర్ డ్రైవర్ ఆకాష్ కాంబ్లే మృతదేహానికి కూడా పోస్టుమార్టం పూర్తయింది. అనంతరం డెడ్ బాడీని బంధువులకు అప్పగించారు. హాస్పిటల్కి వచ్చిన ఆకాష్ సోదరుడితోటి మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ ప్రణీత మాట్లాడారు. అతని సోదరుడు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
చేవెళ్ళ బస్సు ప్రమాద ఘటనలో టిప్పర్ డ్రైవర్గా ఉన్నటువంటి ఆకాష్ కాంబ్లేకి సంబంధించినటువంటి మృతదేహం మనం చూస్తున్నాము. సో ఇదే ఆకాష్ కాంబ్లేకి సంబంధించినటువంటి మృతదేహం. సో ఈ అంబులెన్స్లో ఇక్కడ నుండి నేరుగా మహారాష్ట్ర వరకు ఈ అంబులెన్స్లో ఈ మృతదేహాన్ని తరలించనున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మరి కాసేపట్లోనే ఇక్కడ నుండి నేరుగా మహారాష్ట్ర నాందేడ్ వరకు కూడా ఆకాష్ కాంబ్లే మృతదేహాన్ని తరలిస్తున్నారు. సో ఆకాష్ కాంబ్లేకి సంబంధించిన సోదరుడు మనతో ఉన్నారు. కిధర్ ఆకాష్ కాంబ్లే క్యా హువా ఆప్కా?
वो हमारा काका का लड़का है जी। काका का वो उसका ट्वेंटी फोर।
ఏజ్ కిత్నా వివాహ హువా? Twenty four.
हाँ, मैरिज नहीं हुआ मैडम, नहीं हुआ।
మ్యారేజ్ హువా? మ్యారేజ్ హువా. वो पीने का हैबिट है?
कुछ नहीं, ड्रिंक कुछ भी नहीं करता था।
ड्रिंक हैबिट नहीं है।
नहीं नहीं नहीं
हाँ, किसको पुलिस को कॉल किया आपको?
आ, नहीं नहीं नहीं, किसको भी नहीं।
हम्म
वो वहाँ से पूरा हम हमारे को पता चले तो हम सुबह में इधर आ गए, हमारे को कुछ भी मालूम नहीं था।
हम्म हम्म
ये पूरा इधर का लोग करते।
हम्म రైట్. అది వాళ్ళ బ్రదర్ మాట్లాడుతూ చెప్పినటువంటి వర్షన్. ఇక్కడ కూడా తమ సోదరుడికి తాగే అలవాటు లేదు అటువంటి అంశాన్ని చెప్తున్నటువంటి వర్షన్.
तो उधर महाराष्ट्र हनुमान गड्ढे पे रहता था, मेरे को सुबह में मालूम हो गया, तो मालूम होने से भी मैं इधर आ गया, दूसरा कुछ भी नहीं है। हाँ, वो नांदेड़ का था।
క్యా గాం కే हाँ?
मैं मैं उधर मैं उधर दस साल से काम कर रहा है ना।
दस साल से ड्राइवर की काम।
हाँ, वही करता काम दस साल। हाँ, यही वही गाड़ी नहीं, दूसरा गाड़ी भी चलाता अभी ऐसा है।
यही यही गाड़ी। हाँ हाँ।
नहीं हुआ।
इधर किधर रहता?
वो हनुमानगढ़ में रहता।
तांडूर में।
नहीं नहीं, इधर इस्माल संगारेड्डी बोल के रहता, इस्माल खनपेट।
अच्छा,
ठीक है।
రైట్. అది రంగారెడ్డి జిల్లాలో ఇక్కడ ఇతను ఉంటున్నాడు. సో సంగారెడ్డి జిల్లాలో ఉంటూ పది సంవత్సరాలుగా అతడు వివిధ వాహనాలు నడుపుతున్నాడు. సో ఈ వాహనం కూడా కొన్ని సంవత్సరాల నుండి నడుపుతున్నాడు. ఎక్కడ కూడా తన సోదరుడికి తాగే అలవాటు లేదు. సో ఉదయం విషయం తెలిసినటువంటి వెంటనే తాము మహారాష్ట్ర నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చామంటూ కూడా ఆకాష్ కాంబ్లే సోదరుడు చెప్తున్నటువంటి వర్షన్. జర్నలిస్ట్ రాజుతో చేవెళ్ళ హాస్పిటల్ నుండి ప్రణీత, టీవీ నైన్.